Hello friends, welcome to our channel. ఈరోజు మనం వరంగల్ హైవే దగ్గర ఉన్నామండి. ఇక్కడ మనం ఒక రెండు ఎకరాల భూమి చూడ్డానికి వెళ్తున్నాము. ఇది రెడ్ సాయిల్ ల్యాండ్. మనకు చుట్టూ ఫెన్సింగ్ కూడా వేసింది. వెరీ వెరీ బ్యూటిఫుల్ ల్యాండ్ అండి ఇది. సో వరంగల్ హైవేకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. కేవలం యాభై లక్షలకు ఒక ఎకరం చొప్పున వీళ్ళు సేల్ చేస్తున్నారు. సో మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్గా మంచిగా ఉందో. ఇది ఒక మంచి ఫామ్ హౌస్ లాగా కూడా చేసుకునే అవకాశం ఉంది. సో వంగపల్లి ఇవన్నీ కూడా దీనికి చాలా చాలా దగ్గరగా ఉంటాయి. సో ఇది మనకు ఒక రోడ్ అండి, మన ఎంట్రన్స్ రోడ్ అనుకోవచ్చు. దానికి దగ్గరలో మీరు చూస్తే ఫామ్ హౌసెస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఆల్రెడీ చాలామంది వచ్చి ఉంటున్నారు. ఇది మనకు డైరీ ఫామ్ కూడా దీనికి ఆపోజిట్లోనే ఉంది. సో మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇంత మంచి రెడ్ సాయిల్ ల్యాండ్ మనకు కంప్లీట్గా అంటే ఇట్లా మన దగ్గరలోనే డైరీ ఫార్మ్స్, ఫామ్ హౌసెస్ని ఆనుకొని ఉంది. యాభై లక్షలకు మాత్రమే ఒక ఎకరానికి చొప్పున వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో వరంగల్ హైవేలో కనుక ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే యాదగిరి గుట్ట అన్నీ కూడా చాలా చాలా దగ్గరగా ఉంటాయి. సో ఈ ఆపర్చునిటీని మనం వినియోగించుకోండి. సో ఇది very very good opportunity. Red soil land. దీని ముందర మనకు మామూలు రోడ్ అయితే ఉంది ప్రస్తుతానికి. So thanks for watching this video. Please subscribe to our channel for more videos. Thank you.